నమస్కారం. మనీ మాటలో మళ్ళీ మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు శనివారం మీ క్వశ్చన్స్కి ఆన్సర్. మొదటి నేను విన్నప్పుడు 42 క్వశ్చన్స్ అడిగారు. దాంట్లో కొన్ని క్వశ్చన్స్, ఇవాళ ఏం జరిగిందని కొన్ని క్వశ్చన్స్, ఇదంతా కలిపి ఒక ప్రోగ్రామ్ లాగా చేశారు. ఇవాళ కొద్దిగా క్వశ్చన్స్, రేపు కొద్దిగా క్వశ్చన్స్.
క్వశ్చన్సే కాదు, చాలా పర్సనల్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి దాంట్లోని. నేను ఒక సెట్ ఆఫ్ స్టాక్స్ కూడా తెచ్చాను మీకు అడగడానికి. దానికి ముందు క్వశ్చన్స్ అడుగుదాం. మొదట ఒక స్టాక్ ఏమైనా డివిడెంట్ కాదా స్టాక్ తీసుకోవచ్చా? ఎగ్జాంపుల్కి బజాజ్ ఆటో ₹216 డివిడెంట్ ఇచ్చారు. అలాంటి స్టాక్స్ నేను లాంగ్ టర్మ్ కన్సిడర్ చేయవచ్చా?
లేదు, మీరు డివిడెంట్ కాదని ఒక స్టాక్ కన్సిడర్ చేయకూడదు. డివిడెంట్ అవుతున్నది ఒక బోనస్. బర్క్షైర్ హాత్వే ఏమో డివిడెంట్ ఇవ్వని కంపెనీ అది. టాటా స్టీల్ కూడా ఏదైనా కూడా డివిడెంట్ ఇవ్వదు. డివిడెంట్ అన్నది ఆ వర్షంలో వచ్చిన ఒక లాభంలోని ఒక పోర్షన్ ఇవ్వడం. అది ఉంచుకొని మీరు షేర్ తీసుకున్నారంటే దాన్ని బట్టి మీకు తెలుస్తుంది మీరు ఒక రిటర్న్ కంపెనీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారని, క్యాపిటల్ రిటర్న్. మీరు క్యాపిటల్ రిటర్న్ కావాలంటే ఫిక్స్డ్ డిపాజిట్, బాండ్ ఏదో మీరు చూసుకోవాలి. కంపెనీ అంత అంత డబ్బులు ఏమో డివిడెంట్ ఇచ్చేసిందంటే అప్పుడు వాల్యూ క్రియేట్ అవ్వదు. ఒక అమౌంట్ ఏమో కంపెనీ గ్రో చేయడానికి ఉంచాలి. అది ఉంచలేదంటే చాలా ప్రాబ్లం. దీంతో సాఫ్ట్వేర్ కంపెనీ ఉందో ఎగ్జామ్షన్. సాఫ్ట్వేర్ కంపెనీలో పెద్దగా ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు. మిగతా అన్ని కంపెనీల్లోనే ఇన్వెస్ట్మెంట్ అవసరం ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ లేకుండా మొత్తం డబ్బులంతా డివిడెంట్ ఇచ్చారంటే ఆ కంపెనీ అవుతున్నది వేస్ట్. సిన్స్ మీరు బజాజ్ ఆటో గురించి అడుగుతున్నాక నేను చెప్తున్నాను. ఇదే ఛానల్లోని ఒక 3 సంవత్సరాల కిందట ఈ స్టాక్ గురించి అడిగినప్పుడు 65-67 thousand people చూశారు. ఆ టైంలో బజాజ్ ఆటో గురించి మాట్లాడకండి అని చెప్పారు. 2200 ఉంటుంది. అది 8000, 9000, ఇప్పుడు 10,000 కూడా వెళ్ళి ఉండొచ్చు. 2200కి అది కన్సిడర్ చేయలేదంటే ఈరోజు 210 అవుతుంది డివిడెంట్, 8 to 9%. అలాగే మీరు కరెక్ట్గా వాల్యూ చేసుకున్నారంటే ఆ కంపెనీ బిగిన్ చేస్తుంది బాగా డూ వెల్కి. అప్పుడు ఏటవుతుందంటే మీకు రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ క్యాపిటల్ అవుతుంది 8%. మీకు వాన్ తలక్ ఫ్యూచరు, క్యాపిటల్ అప్రిషియేషన్ ఫ్యూచర్ కూడా వస్తుంది దాంట్లోని. ఒక మంచి కంపెనీ, ఒక గ్రేట్ కంపెనీ, ఒక డీప్ అండర్ వాల్యుయేషన్ ఉన్నప్పుడు కొన్నారంటే ఆటోమేటిక్లీ డివిడెంట్ వస్తుంది.
ఓకే సార్, మీరేమో ఇప్పుడు స్మాల్ క్యాప్స్ యాప్స్లోని చాలా పెద్ద రిస్క్ ఉంది, అది కన్సిడర్ చేయకూడదు, అదవుతుంది మీ తరగ అడ్వైస్. వీడియో చూస్తున్నప్పుడు నేను అర్థం చేసుకుంది అదే. మన పటాస్ లిస్ట్లోనే సౌత్ ఇండియన్, పాతకాలంలో సౌకాస్ట్, అవన్నీ మా స్మాల్ క్యాపే కదా.
మీరు చెప్తున్న స్మాల్ క్యాప్ అవుతున్నది జెన్సాల్ లాంటిది. పెన్నీ స్టాక్ తీసుకొని ఎలాగ ట్యాక్స్ డబుల్ చేస్తాం అన్నది. నేను చెప్తుంది ఒక 65 to 70 years ఉన్న ఒక కంపెనీ. అక్కడ ప్రమోటర్స్ కూడా నాకు తెలుసు. ఈ స్మాల్ క్యాప్ తీసుకోవద్దని చెప్తుంది. నేను ఒక ప్రమోటర్ ఇంటిగ్రిటీ లేకపోవడం వల్ల తెలీదు. ఈ బ్యాలెన్స్ షీట్ అదేనా అది నాకు తెలీదు. In case of South Indian Bank PR Seshadri వచ్చినప్పుడు నేను చెప్పాను, 5 రూపాయలకి చాలా చీపు.
ప్లస్ ఇంకా బ్యాంక్ 10 ఎన్ని సంవత్సరాలు పెట్టి ఉన్నది. ఇది ఒక కమ్యూనిటీ బేస్డ్ బ్యాంక్. దీనివల్ల నేను సౌత్ ఇండియన్ బ్యాంక్ అని చెప్పాను. తంగమయిల్ ప్రమోటర్ నాకు తెలుసు. Karnataka coffee day Karnataka company. ఇలాగ మీకు తెలిసిన విషయంలోని ఎక్కడవుతో ప్రమోటర్ మీకు తెలుసో దాంట్లో మనం చూడొచ్చు. టాటా కంపెనీ స్మాల్ క్యాప్స్ ఉన్నాయి. అదంతా టాటా స్టీల్తో మెర్జ్ అయిపోయింది. ఏం చేస్తున్నాం అని తెలియకుండా చేయకూడదు. జెన్సాల్ చాలామంది కొన్నారు. ఏటైంది? ఓలా సోలో కూడా చాలామంది తీసుకున్నారు. ఏంటైంది?
దంచాల్లా అవ్వలేదు కదా సార్.
గోయింగ్ కన్సర్న్ లేదని ఆడిటరే చెప్పేశారు. అలాగంటే నెగిటివ్ క్యాష్ ఫ్లో ఉన్న సర్వే అవ్వరని అర్థం. ఇంకా డబ్బులు ఇంజెక్ట్ చేయాలి. అది చేసిన ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరి గతి ఏంటి?
మీరు చెప్పిన స్మాల్ క్యాప్కి మనుషులు ఉన్న స్మాల్ క్యాప్కి చాలా వ్యత్యాసం ఉంది.
చాలా విశ్వాసం ఉన్నది. మీకు ప్రమోటర్ గురించి తెలియాలి.
ఓకే సార్. వినోద్ ఖన్నా అని ఒకరు అడిగారు. నా దగ్గర 200 షేర్స్ తంగమయల్ జ్యువెలర్స్ 2150 యావరేజ్లో ఉంచాను.
2150లో ఉంచారు.
ఇప్పుడే కొన్నాడు 200 షేర్స్.
మీరు హైలో కొనేసి ఏం చేయాలని అడగండి. 5 ఇయర్స్ ఉంచారంటే మంచి లాభం ఉంటుంది.
మీకు ఈ క్వశ్చన్ అడగడానికి మా మొదటి కారణం ఏంటంటే, మీరేమో 250 రేంజ్లో కన్సిడర్ చేశారు. ఇది కన్సిడర్ చేయడానికి వారు మీరు చూడండి, గమనించండి అని చెప్పారు. మేము తీసుకుంది 2110 రూపాయలు, 150 రూపాయలకి.
నేను అందుకే మీకు చెప్తున్నాను, exactly same problem tiffin coffee అని. 2150 అంటే మీరు టిఫిన్ కాఫీ రేంజ్లో తీసుకోలేదు. ఏదో ఒక షేర్లో ₹5 వేసి నా అంటే అది లేకదంటా అంటే నా అడ్వైస్ మీరు ఫాలో చేయలేదు.
కన్సిడర్ పనిగానే ఒక స్టాక్ అని చెప్పినప్పటికి టక్కటక్కమనేసి మేము దాంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం.
టిఫిన్ కాఫీ అని ఎన్నిసార్లు చెప్పాలి మీకు?
మీరు చెప్తున్నారు కానీ నేను మర్చిపోతున్నాను దాన్ని. అదవుతుంది ఒక పెద్ద తప్పు.
I think మీరు నాకన్నా ఎక్కువ తెలుసు అని అనుకుంటున్నారు. ఇది నాట్కోలో కూడా అయింది. 2000 షేర్ 1500లో తీసుకున్నారు. ఇండస్ఇండ్లో కూడా తీసుకున్నారు. మీరు క్వాంటిటీ ఎంత అవుతుందో అంత తీసుకొని ఇది ఆ పై సంవత్సరం వెయిట్ చేస్తాను, ఇది 1800కి వెళ్ళలేదు అని ఆడకూడదు. కానీ ఈ స్టాక్ లాంగ్ టర్మ్లోని మీరు తీసుకున్న వేళగానే 90% మీదకి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంది.
ఓకే, మీరు చెప్పిన దాంట్లో నేను 10 సంవత్సరాలకు వస్తాను. నేను 200-300 షేర్లు తీసుకొని పరిస్థితి పెద్ద అమౌంట్ నేను తీస్తాను. దానికి అలా అనుకున్న వాళ్ళకి మీకు చెప్పిన విషయం నేను చెప్పింది మీరు కరెక్టా ఉందో లేదని మీరు చెప్పండి నాకు. 10 సంవత్సరాలు నేను అలాగలేదు అని అంటే 2150 రూపాయలు కొన్న షేరు 210కి వెళ్ళినా కూడా నేను అమీదే ఉండాలి, నెమ్మదిగా ఉండాలి.
అదవుతే ఒక్కొక్క మంచి కంపెనీ అవుతాయి. కానీ ఏషియన్ పెయింట్స్ మీరు 3100 200 కొనేసి ఇప్పుడు 2200కి వచ్చిందట.
నేను పెట్టిన 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు తర్వాత అని అనుకుంటే నేను 2 సంవత్సరం అయ్యో దిగిపోయింది దిగిపోయింది అని అంటే అర్థం లేదు.
దాంట్లో అర్థం లేదు.
ఓకే, మీరు చెప్పింది నాకు అర్థం చేసుకోవడం నేను కరెక్ట్. ఓకే సార్, నెల నెల నాకు 30,000 రూపాయలు మంత్లీ ఇన్కమ్ రావాలి, నేను ఎలాంటి స్టాక్ వేస్తే నాకు అది వస్తుంది అని దివాకర్ అని అడుగుతున్నారు.
ఈ క్వశ్చన్కి ఒక్కదానికి నేను ఆన్సర్ చెప్తున్నాను. ₹30,000 మీకు మంత్లీ ఇన్కమ్ అంటే 8 to 10% average చేసి ఇదా ఇంట్రెస్ట్ అవుతే ప్రిన్సిపల్ ఎంత అని చూసుకొని బాండ్ తీసుకోండి. అజ్యూమ్ చేసుకొని 8 to 9%. ఒక సంవత్సరంకి 2,40,000 వస్తుంది. అది 8%. అది 100% ఎంత అని మీరు బాండ్లు వేసారంటే.
ఓకే సార్. అలాగే ఇంకోళ్ళు చెప్తున్నారు, నేను గోకుల నంబి సూర్యమూర్తి అని, కార్పొరేట్ బాండా మ్యూచువల్ ఫండా ఏది ప్రిఫర్ చేస్తే బెటర్గా ఉంటుంది?
Corporate bonds.
Corporate bonds ఏమో మార్కెట్ ఫ్లక్చుయేషన్ ఉంటుంది.
ఇప్పుడున్న కార్పొరేట్ బాండ్స్ ఏమో ఇవాళ ఉన్న ఆర్బీఐ బాండ్కి 300 బేసిస్ పాయింట్ల హైలో ఉంది. దీనివల్ల అంత ఫ్లక్చుయేషన్ ఉండదు. మ్యూచువల్ ఫండ్స్ అవుతుంది మోర్ వాలటైల్ ఎక్కువ ఉంటుంది కార్పొరేట్ బాండ్స్ కన్నా.
ఇంకోటి రమేష్ అని అవుతున్నా అడిగారు, నాకు బాండ్ మీద అంత నమ్మకం అంత లేదు సార్, ఒక లిక్విడిటీ ప్రశ్న వస్తుందని నాకు భయం ఉంది సార్.
అవుతే మీ ఇష్టం.
కానీ నా దగ్గర 2 లక్షలు ఉన్నది, అది నేను ఎఫ్డీలో వెయ్యాలా? అది సేఫ్టీతో చూస్తున్నారు.
మీరు సేఫ్టీ చూడాలంటే వినోద్ని కాంటాక్ట్ చేయండి ఇన్స్టాగ్రామ్ త్రూ. ఎప్పుడైతే లిక్విడిటీ ఒకతే మీ ఇష్యూ ఉందంటే బాండ్స్ కూడా మీరు లిక్విడేట్ చేస్తారు ఈజీలీ. 3 డేస్లో మీకు మన డబ్బులు వచ్చేస్తుంది.
ఓకే.
నమస్కారం, వణకం.